హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల, చెర్లపల్లి చెంగిచెర్ల హైవేకి జస్ట్ 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ మనకైతే Resale హౌస్ అయితే మనకు సేల్ రావడం జరిగింది. 150 గజాలు, వెస్ట్ ఫేసు. ఈ కాలనీ వచ్చేసి MLR colony. ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. హౌస్ వచ్చేసి మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఒకసారి మీరు హౌస్ అయితే మొత్తం చూసుకోవచ్చు. మొత్తం 150 గజాలు, 7 years old resale house ఇది. దీని మీద ఆల్రెడీ లోన్ కూడా ఉంది. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఎక్కడైనా లోన్ వస్తుంది, ఏ బ్యాంక్లో అయినా. ఇది resale house, 7 years old, 2 BHK. Municipal water ఉన్నాయి, బోర్ ఉన్నది, ఆల్ కనెక్షన్స్ ఉన్నాయి. హౌస్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే వీడియో మొత్తం చూడండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది హాలు ఇప్పుడు మనం చూస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక 1 BHK ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇది బయట బాల్కనీ. ఇక్కడ మనకు బోరు, సంపు ఈశాన్య మూలకు ఉన్నాయి. ఇల్లు మొత్తం చూడండి, చాలా బాగుంది. ఇల్లు అయితే 7 years old resale house, 150 గజాలు, వెస్ట్ ఫేస్. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా. ఇల్లు అయితే చాలా బాగుంది. లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల చర్లపల్లి హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ చూడండి, చాలా పెద్దగా ఉంది. మనకు ఏరియా వచ్చేసి మనకు చాలా బాగుంది. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి డైనింగ్. ఇక్కడ మనకు అయితే కామన్ వాష్రూమ్ అయితే రావడం జరిగింది ఈ ఏరియాలో. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూము. చాలా పెద్దగా ఉంది బెడ్రూమ్ అయితే. మనకు విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వెస్ట్ ఫేస్, 150 గజాలు, Resale house, 7 years old ఇది. మనకి పూజా రూము, ఇది కిచెను. మనకు మెట్ల కింద వాష్రూమ్ కూడా ఉంది. మనకు కార్ పార్కింగ్ ఉంది. చుట్టూ బాల్కనీ కూడా ఉంది ఇల్లు చుట్టూ. హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇది వచ్చేసి మెట్ల కింద వాష్రూమ్. మనకు చుట్టూ బాల్కనీ కూడా ఉంది ఇల్లుకి. మనకు మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి. బోర్ కనెక్షన్ ఉంది. బోర్ వాటర్ కూడా అవైలబుల్ ఉంది. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.